ఒక అర ఎకరం వేసినాం.
ఓకే.
ఒక 20 గుంటలు.
ఇది 20 గుంటలేనా? ఎకరం కాదా?
20 గుంటలు అండి, ఎకరం కాదు, 20 గుంటలు.
ఓకే, అర ఎకరం. ఓకే.
20 గుంటలు వచ్చేసి ప్రతిసారి మన కోత కోతకి ఒక 30 నుంచి 40 బస్తాలు, 40 బస్తాలు అట్లా.
ఓకే.
దీంట్లో గింజ శాతం ఎక్కువ ఉండేసి మనకి తూకం ఎక్కువ వస్తుంది.
తూకం ఎక్కువ వస్తుంది.
కాయ కూడా బారుంది, కలర్ ఉంది, వైట్ వైట్.
ఓకే.
మన ఖమ్మం మార్కెట్ కి అనుకూలమైనది ఇది.
ఓకే. ఎట్లా వస్తుంది ఇప్పుడు మార్కెట్ తీసుకెళ్తే ఇది లైక్ చేస్తున్నారా కాయ?
బారు కానీ వైట్ విషయంలో నెంబర్ 1 అండి. లైక్ చేస్తారు. మనకి క్వాలిటీ రేట్ కూడా ఎక్కువ పలుకుతుంది. కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ ఖమ్మం మార్కెట్ కి అనుకూలంగా ఉన్నది.
ఎన్ని రోజులకి వచ్చిందండి?
ఫస్ట్ కోత వచ్చేసి ఒక నెల 10 రోజులకండి.
ఓకే.
వేసినాక ఒక నెల 10 రోజులకు కోసినాం. వచ్చేసి 90 క్వింటాల్ చిల్లర అండి.
90 క్వింటాలు చిల్లర.
90 క్వింటాల్ చిల్లర. ఈసారి ఇంకా మళ్ళా ఒక 50 బస్తాలు కావచ్చు ఈసారి.
90. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ చింతపల్లి గ్రామంలోని మాటేటి నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇతను Vishal పచ్చిమిర్చి రకం ఒక ఎకరం సాగు చేస్తున్నారు. ఎట్లా ఉంది ఎన్ని మొత్తం మల్చింగ్ షీట్ లో సాగు చేస్తున్నారు, డ్రిప్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఎట్లా ఉంది మార్కెట్ రేట్, ఎట్లా ఉంది పెట్టుబడి విషయంలో ఎట్లా ఉంది, నల్లికి తట్టుకుంటుందా లేదా, కాయ క్వాలిటీ ఎట్లా ఉందనే పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నాగేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఈ నేల స్వభావం ఎట్లాంటిదండి?
ఈ గరువు అండి, ఇది ఎర్ర నేల.
గర్భ నేల, ఎర్ర నేల. అయితే మీరు మల్చింగ్ షీట్ మీద సాగు చేస్తున్నారు.
అవునండి.
ఈ ఒక్కొక్క సాలుకి మధ్య గ్యాప్ ఎంత ఉంటుందండి?
గ్యాప్ వచ్చేసి 50 ఇంచులు అండి. 50
50 ఇంచులు. ఒక దానికి అటు ఇటు పెట్టారు.
అటు ఇటు రెండు వైపుల మొక్కలు ఆపోజిట్.
ఓకే. ఈ డిస్టెన్స్ ఎంత పెట్టారు?
జిగ్జాగ్ వచ్చేసి ఇది అడుగున్నర అడుగున్నర ఇటు అడుగున్నర సేమ్.
అడుగు పెట్టారా? అడుగు, అడుగున్నర, అడుగున్నర, అడుగున్నరలో ఒక సాలుకి పెట్టారు.
అవునండి.
దీనికి వచ్చేసి 40 ఇంచులు గ్యాప్ పెట్టారు, 50 ఇంచులు పెట్టారు.
40 50 ఇంచులు.
ఓకే. ఎప్పుడు వేసారు సార్ ఇది?
ఆగస్టు ఎండింగ్ అండి. ఆగస్టు 25 తారీఖు అట్లా పడ్డది.
ఆగస్టు ఆఖరిలో వేసారు.
అవును.
ఓకే. ఫస్ట్ కోత ఎన్ని రోజులకు వచ్చిందండి?
ఫస్ట్ కోత వచ్చేసి ఒక నెల 10 రోజులకండి.
ఓకే.
వేసినాక ఒక నెల 10 రోజులకు కోసినాం.
40-45 రోజులకు వచ్చింది. ఓకే. అంటే మీరు కోయటం ఎట్లా వస్తారు?
కోయటం వచ్చేసండి ఒక వారం రోజులు, 10 రోజులు కటింగ్ ఒక 10 రోజులు, 10 రోజులు, 10 15 రోజులు
10 రోజులు గ్యాప్ ఇస్తారు. అంటే ఒక వైపు నుంచి మొదలుపెట్టి ఒక వైపుకి అంటే ఒకసారి కోసేస్తారా?
వెళ్ళిపోతాం. ఒకసారి అంటే కోసుకుంటూ వస్తూ ఉంటాం. ఇక మన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు కలిసి రోజు ఒక అంతే
నలుగురు ఐదుగురు కలిసి ఎంత ఎంత కోయగలిగితే అంత కోసి అమ్మేస్తారు. అట్లా ఒక 10 రోజుల్లో ఒకవైపు మొత్తం అయిపోద్ది, ఒక తోట ఎకరం అయిపోద్ది.
అయిపోతుంది. అవునవును అవును.
మళ్ళీ ఇటు నుంచి మొదలు పెడతారు. ఓకే. ఇప్పుడు మీకు మార్కెట్ ఎక్కడ తీసుకెళ్తారండి?
ఖమ్మం అండి, ఖమ్మం మార్కెట్.
ఖమ్మం మార్కెట్ తీసుకెళ్తారు.
ఖమ్మం మార్కెట్ రేటు విషయంలో కూడా బాగానే ఉందండి.
రేటు విషయంలో ఎట్లా ఉంది?
ఇప్పుడు మనకి మార్కెట్ ఏదైతే రోజు మంచి మార్కెట్ ఉందో అదే రేటు మనకు పలుకుతుంది. కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ ఖమ్మం మార్కెట్కి అనుకూలంగా ఉన్నది.
కాయ వచ్చేసి వైట్.
కాయ బారు విషయంలో ఎట్లా ఉంది?
బారు కానీ వైట్ విషయంలో నెంబర్ 1 అండి.
ఇప్పుడు మార్కెట్ తీసుకెళ్తే ఇది లైక్ చేస్తున్నారా కాయ?
లైక్ చేస్తారు. మనకి క్వాలిటీ రేట్ కూడా ఎక్కువ పలుకుతుంది.
అంటే ఇప్పుడు మార్కెట్ రేట్ ఎట్లా ఉంది అసలు?
ఇప్పుడు ప్రజెంట్కి అయితే 20 రూపాయలు 25 రూపాయలు నడుస్తుంది కేజీ.
ఓకే
ఇంతకుముందు అయితే 35 రూపాయలు 40 రూపాయలు కూడా పోయింది.
ఓకే. అధికంగా ఎంత ఎంత రేట్ కమ్మి ఉంటారు మీరు?
ఎక్కువ శాతం 30 నుంచి 35 అండి.
30 నుంచి 35.
30, 35, తక్కువ తక్కువ 20 రూపాయలు.
తక్కువలో అతి తక్కువలో అంటే 20 రూపాయలు.
20 రూపాయలు.
ఇప్పుడు మార్కెట్లో 20 రూపాయలు అంటే 2-3 రూపాయలు ఎక్కువ పెడతారా దీనికి?
ఎక్కువ పెడతారండి.
క్వాలిటీ విషయంలో బాగానే ఉంది కాయ రంగు.
మార్కెట్ మీద ఇప్పుడు మనకు 2 రూపాయలు 3 రూపాయలు అదనంగా పోతుంది.
ఓకే. బరువు విషయంలో ఎట్లా ఉందంటారు?
బరువు విషయంలో కూడా బాగుందండి. మామూలుగా వేరే వాటి పోల్చుకుంటే దీంట్లో గింజ శాతం ఎక్కువ ఉండేసి మనకి తూకం ఎక్కువ వస్తుంది.
తూకం ఎక్కువ వస్తుంది.
కాయ కూడా బారుంది, కలర్ ఉంది, వైట్ వైట్.
ఓకే
మన ఖమ్మం మార్కెట్కి అనుకూలమైనది ఇది.
ఓకే. అయితే మీరు పెట్టుబడి విషయంలో ఎట్లా, పెట్టుబడి ఎట్లా ఉంది?
పెట్టుబడి కూడా ఇక మామూలుగానే ఉందండి. కాకపోతే మనకి దిగుబడి విషయంలో బాగుంది. మనకి మనం చేసేదాన్ని బట్టి మనం చేసుకుంటూ పోతా ఉంటే మనకి పెట్టుబడి బట్టి మనకి ఇన్కమ్ వస్తుంది.
పెట్టే పెట్టుబడిని బట్టి ఇన్కమ్ కూడా వస్తుంది అంటారు.
మన కాపు కూడా బాగుంటుంది.
ఓకే ఓకే
మన కోతకు వచ్చేసి మనం ఒక అర ఎకరం వేసినాం, ఒక 20 గుంటలు.
ఓకే. ఇది 20 గుంటలేనా? ఎకరం కదా?
20 గుంటలు అండి, ఎకరం కాదు, 20 గుంటలు.
ఓకే, అర ఎకరం. ఓకే
20 గుంటలు వచ్చేసి ప్రతిసారి మన కోతకి ఒక 30 నుంచి 40 బస్తాలు, 40 బస్తాలు అట్లా ప్రతి కోతకి వెళ్తుంది.
ఓకే. ఇప్పటికి మొత్తం ఎన్ని కోతలు కోసుంటారండి?
ఇప్పుడు 6-7 కోతలు అయిపోయినాయండి. స్టార్టింగ్ లో వచ్చేసి ఒక 50 కిలోలేని, తర్వాత ఒక 3 క్వింటాలు, తర్వాత నుంచి అట్లా పెరుక్కుంటూ పెరుక్కుంటే 30, 40 బస్తాలు.
ఇప్పుడు లాస్ట్ కోసిన కోతకి ఎంత వచ్చింది?
మొన్న 45 బస్తాలు అయినాయండి. 45 బస్తాలు అంటే దగ్గర దగ్గరగా అది ఒక 17, 16 క్వింటాలు చిల్లర, 18 క్వింటాలు దాకా మొన్న.
45 బస్తాలు. ఓకే. అంటే టోటల్గా ఎంత అయ్యి ఉండొచ్చు అందాజుగా?
టోటల్కి వచ్చేసి 90 క్వింటాలు చిల్లర అండి.
90 క్వింటాలు చిల్లర.
90 క్వింటాలు చిల్లర. ఈసారి ఇంకా మళ్ళా ఒక 50 బస్తాలు కావచ్చు ఈసారి. 9 టన్నులు.
9 టన్నులు, 9 టన్నులు అయింది. ఓకే. మందులు అనేది ఎన్ని రోజుల వ్యవధిలో కడతారు?
ఇప్పుడు మామూలుగా అంతకుముందు అయితే ఒక వారం రోజులు కొట్టేది. ఇప్పుడు నల్లి వచ్చిన కాంచి కొంచెం ఒక 4-5 రోజులు, 4-5 రోజులకు ఒకసారి
4-5 రోజులకు ఒకసారి. ఈ ఎక్స్పోనస్ గ్రాస్ ఇట్లాంటివి కొడతారా? మామూలు మందులు?
మామూలు అన్ని ఎక్స్పోనస్ లాంటివి, వాటితో పాటు ఈ రోగాలు జంపు ఇలాంటివి కూడా మొత్తం అదొక దప్ప ఇదొక దప్పగా కొట్టుకుంటూ వస్తున్నాం.
Okay ఓకే ఓకే.
కాకపోతే మనం కొట్టిన మందు కూడా ఏమంటే రికవర్ అవుతుంది, రిసీవ్ చేసుకుంటున్నాం.
రిసీవింగ్ అనేది కూడా మంచిగా ఉందంటారు.
అవునవును
ఓకే. తోట కూడా ఇప్పటి వరకు కలదప్పలేదు.
అవునవునండి,
మీ మెయింటెనెన్స్ అనేది కనపడుతుంది తోటలో.
అవునవును.
పెట్టుబడి మొత్తం ఎంత అయ్యి ఉండొచ్చు అండి అందాజుగా?
పెట్టుబడి అంటే ఇక మామూలు అండి, ఇక అర ఎకరం కాబట్టి ఒక 20, 30,000 చిల్లర.
ఓకే, 25,000, 30,000 వరకు అయ్యి ఉంటుంది.
30,000.
ఓకే. ఇప్పుడు పచ్చిమిర్చి వేయటం వల్ల మీకు తేజాలు వేస్తారా?
తేజాలు వేసినాం తోట ఒక 5 ఎకరాలు.
అసలు మొత్తం ఎంత సాగు చేస్తారు?
5 ఎకరాలు మిర్చి, ఎండుమిర్చి వేసినాం.
5 ఎకరాలు. ఎండుమిర్చి రకమే 5 ఎకరాలు మొత్తం సాగు చేసేది.
5 ఎకరాలు వేసినాం.
ఓకే.
దాన్ని పోల్చుకుంటే ఈ సంవత్సరం పచ్చిమిర్చి మనకి
ఇది ఇన్కమ్ టైప్ లో చూసుకుంటే పచ్చిమిర్చి బాగుంది అనిపిస్తుంది.
అవునవునండి. పచ్చిమిర్చి బాగుంది.
ప్రజెంట్ రేటు విషయంలో కంపేర్ చేస్తే.
రేటు విషయంలో కానీ మనకు కూడా ఏంటంటే మార్కెట్ చేసుకోవడంలో కూడా ఇప్పుడు ఈ కోసిన మన అమౌంట్ మన ఖర్చులు పోను మిగులుతున్నాయి, మన పెట్టుబడి పెట్టగలుగుతున్నాం.
ఓకే.
ఈ ఎండుమిర్చి కన్నా ఇదే మనకి బెటర్ అనిపించింది.
బెటర్ అనిపించింది. ఓకే. ఇప్పుడు రైతులు వేసుకోవాలంటే మీరు ఎలాంటి సజెషన్ చెప్పగలుగుతారు? ఎప్పుడు వేసుకుంటే బాగుంటది అంటారు?
వేసుకుంటే అదే అండి, ఆగస్టులో మనకి సేమ్ అదే టైంలో మనకి వర్షాలు అనుకూలించిన తర్వాత వేసుకుంటే, వాతావరణం కూలింగ్ వాతావరణం వేసుకుంటే బెస్ట్ అండి. ఈ మన సమ్మర్ లో ఎండల కాలంలో వేసుకుంటాం వల్ల ఏంటంటే దోమ శాతం ఎక్కువ వచ్చేసి అప్పుడు మనకి గుబ్బలు రావటం, తోట అటు ఇటు కావటం. అప్పుడు అట్లా కాకుండా ఆగస్ట్ అయితే మనకి ఎవరికైనా ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
ఓకే. ఇప్పుడు దీని మీద వచ్చిన ఇన్కమ్ మీరు మిర్చి తేజ రకాలకి పెట్టుబడికి వాడుకుంటున్నారా?
మిర్చి తోట తేజ పెట్టుబడికి వెళ్ళిపోతున్నాం.
ఓకే.
అవును, వాడుతున్నాం.
ఓకే.
చాలా వరకు బాగుంది మనకి. పచ్చిమిర్చి వల్ల ఎక్కువ అనిపిస్తుంది, మిర్చి ఎండు మిర్చి కన్నా కూడా పచ్చిమిర్చి వల్లనే బాగుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు చింతపల్లి అంటేనే ఎక్కువ కూరగాయలకి ప్రాధాన్యం పొందిన ఊరు ఇది.
కూరగాయలు ఊరు. అవును.
పోయిన సంవత్సరం ఏమైనా సాగు చేశారండి పచ్చిమిర్చి?
పోయిన సంవత్సరం కూడా వేసినాం, ఒక అర ఎకరం వేసినాం.
Okay okay
పోయిన సంవత్సరం కూడా మూడు రకాలు పెట్టినాం, అవి కూడా బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే.
Vishal ఇది మన Jersey 56 వచ్చేసి డెక్కను, స్టార్ బీల్ వాళ్ళు మూడు రకాలు పెట్టినాం.
Jersey 56. ఓకే. మూడు రకాలు పెట్టారు.
మూడు రకాలు కూడా బాగున్నాయి.
ఓకే.
ఈ సంవత్సరం ఓన్లీ Vishal ఒకటి పెట్టినాం అండి.
ఓకే.
Vishal కూడా సూపర్ అండి, చాలా బాగుంది.
ఓకే.